మీ పార్టీకి సంబంధించి Vangaveeti Radha రాజీనామా చేశారు, ఎట్లా చూస్తారు?
Vangaveeti Radha గారు అంటే అందరికి కూడా ఎవరు కూడా అదొక దురదృష్టకర సంఘటన అండి. పార్టీ నుంచి తను ఎందుకు విడిపోతున్నటువంటిది ఒక దురదృష్టకర సంఘటన. Vangaveeti Radha గారి విషయంలో తను ఏదైతే 2014లో కంటెస్ట్ చేశారో విజయవాడ ఈస్ట్ నుంచి, అదే నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఎందుకని తను అలాగ ఆలోచన చేస్తున్నారో తెలియట్లేదు. అదే రకంగా మా పార్టీ పెద్దలు విజయసాయిరెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కానీ, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కానీ అనేక సార్లు తనకి వెళ్ళి చెప్పడం జరిగింది. మీరంటే ఆయనకు ఇచ్చేటువంటి గౌరవాన్ని మాత్రం తగ్గించకుండా పార్టీలో చూసుకుంటాం. ఒకవేళ విజయవాడ ఈస్ట్లో ఏదన్నా అయినా కూడా అది పార్టీనే మోసుకుంటుంది, తర్వాత నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని కూడా ఏ నాయకుడికి అయినంత భరోసా మా నాయకుడు ఆయనకి ఇచ్చారు. మరి అది నిజంగా దురదృష్టకర సంఘటన. ఆయన పార్టీ విడాలా అన్నటువంటి నిర్ణయం నిజంగా దురదృష్టకర సంఘటన. ఆయన పార్టీలో కొనసాగితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్న వాళ్ళల్లో మేము కూడా ఒకరు. ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో. ఇంకోటి కూడా ఆశ్చర్యకరం ఏంటంటే Vangaveeti రంగా గారిని దారుణంగా చంపినటువంటి ఆ పార్టీలోకి ఆయన వెళ్ళాలా అటువంటి ఆలోచన మరి ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయడం తప్పితే ఇంకేం మాట్లాడితే కూడా ఉండదండి. అసెంబ్లీ సమావేశాల విషయంలో చాలా క్లారిటీగా ఉంది వైసీపీ. ఈరోజు ఏ ఒక్క వ్యక్తి ప్రజలతో మమేకమైన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మమేకమైనారో అందరికీ కూడా తెలుసు. మేము అసెంబ్లీ పైన అక్కడ వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన మాకు గౌరవం లేదు, కానీ చట్టసభ పైన అసెంబ్లీ పైన మాకు ఎప్పుడూ గౌరవం ఉంది. ఒక్కటే మేము సంవత్సరం క్రింద ఏదైతే మేము అడిగామో, అయ్యా మీరు రాజ్యాంగానికి విరుద్ధంగా మన కాన్స్టిట్యూషన్ అటువంటిది మనకు దైవంతో సమానం, ఆ కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేసినటువంటిది పాటించండి, ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘించకుండా మా పార్టీలో గెలిచినటువంటి వ్యక్తుల్ని మీరు తీసుకోవటం చట్ట వ్యతిరేకము, అలా తీసుకోవాలనుకుంటే వాళ్ళు రాజీనామాలు చేసి తీసుకోండి, వాళ్ళు మంత్రి పదవులు ఇవ్వటం దుర్మార్గము అని చెప్పి మేము చెప్పాం. వాళ్ళపైన చర్యలు తీసుకున్నటువంటి ఒక గంటలోనే హాజరవుతామని చెప్పి ఆ రోజు చెప్తున్నాం, ఈరోజు అదే చెప్తున్నాం. అదే రకంగా ప్రజల సమస్యను ఎప్పటికప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో ప్రకటించినారు కాబట్టి భయపడి ఇప్పుడు 2000 పెన్షన్ పెంచాడు ఈయన. ఈరోజు విభజన చట్టం హామీలు అన్నీ మర్చిపోయారు కాబట్టి గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాస్తున్నారు రివర్స్గా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పోరాట శక్తిని మీరు గ్రహించారు. జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం వల్లనే ఇవన్నీ కొద్ది గొప్ప ప్రజలకు న్యాయం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి ప్రకటిస్తున్నారు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అసెంబ్లీకి అన్న అంశం పైన రాజ్యాంగానికి సంబంధించిన దానిపైనే గౌరవం లేనటువంటి ప్రభుత్వము ఇంకా నిజంగా ప్రజలకు ఏం మంచి చేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నా. చాలా మందిలో ఈ ఆలోచన ఉంది, వైసీపీ పార్టీ అసెంబ్లీకి ఎందుకు పోలేదు అంటుంది. మేము అసెంబ్లీ పైన గౌరవం లేకో అసెంబ్లీ పైన చిన్న చూపుతోనే కాదు చేయటం, ఒక రాజ్యాంగానికి సంబంధించిన అంశం కాబట్టి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు గౌరవించాలి కాబట్టి ఈ రాజ్యాంగానికి సంబంధించినటువంటిది ఒక ప్రభుత్వ పెద్దలే ఉల్లంఘిస్తే భవిష్యత్తు తరాలు చాలా నష్టపోతాయని చెప్పి ఆలోచనతో మీరు చర్య చేపట్టినటువంటి ఒక గంటలోనే అసెంబ్లీకి వస్తాము అని చెప్తే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్దాక్ష వైఖరిని మేము ఖండిస్తున్నాం తప్పితే లేకపోతే వేరే ఉద్దేశం.